Hi everyone, welcome to job updates in Telugu. Friends, మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందాలనుకుంటే ఈ వీడియో కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో డైలీ జాబ్ అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి Employees State Insurance Corporation E S I C, ఇది మనకి Ministry of Labour and Employment కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేయడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇది. ఇందులో ఖాళీగా ఉన్నటువంటి స్టెనోగ్రాఫర్ మరియు అప్పర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. భారతదేశంలో వీళ్ళకి ఉన్న రీజియన్స్లో, మొత్తం రీజియన్స్లో కూడా వీళ్ళకి ప్రతి రాష్ట్రంలో కూడా ఒక్కొక్క రీజియన్ అనేది ఉంటుంది. సో ఇందులో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మనకి తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి కూడా నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. తెలంగాణలో సపరేట్గా, ఆంధ్రప్రదేశ్లో సపరేట్గా మనకి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వేకెన్సీస్ విషయానికి వస్తే ఇవి రెగ్యులర్ పోస్టులు. ఏ ఏ పోస్టులు ఉన్నాయంటే స్టెనోగ్రాఫర్ మరియు అప్పర్ డివిజన్ క్లర్క్ అనేది ఉండడం జరిగింది. మీకు స్టార్టింగ్ శాలరీ ఇరవై ఐదు వేల ఐదు వందలుగా ఉంటుంది. స్టార్టింగ్లోనే మీకు శాలరీ అనేది ఉంటుంది. ఓకే, ఇరవై ఐదు వేల ఐదు వందల శాలరీ అనేది ఉంటుంది. ఇక వేకెన్సీస్ విషయానికి వస్తే తెలంగాణలో మనకి స్టెనోగ్రాఫర్లు మొత్తం ఇరవై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ పది, ఎస్సీకి మూడు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి ఐదు, ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ వాళ్ళకి రెండు వేకెన్సీస్ అనేది ఉన్నాయి. అప్పర్ డివిజన్ క్లర్క్ విషయానికి వస్తే మొత్తం నూట పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ నలభై ఐదు, ఎస్సీకి పద్నాలుగు, ఎస్టీకి ఒకటి, ఓబీసీ ముప్పై ఎనిమిది, ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళకి పదకొండు వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. ఇక్కడ పర్సన్ విత్ డిజేబిలిటీ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అనేది మెన్షన్ చేశారు. వాళ్ళ ఏ కేటగిరీ కిందకి వస్తారో చూసుకొని మీరు ఇక్కడ చూసుకోండి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి స్టెనోగ్రాఫర్లు రెండు వేకెన్సీస్ రిజర్వ్ చేయబడి ఉన్నాయి. అప్పర్ డివిజన్ క్లర్క్లు పదకొండు వేకెన్సీస్ అనేది రిజర్వ్ చేయబడి ఉన్నాయి. ఇక ఇక్కడ పే స్కేల్ నేను ఫస్ట్ మీకు మెన్షన్ చేశాను. మీకు స్టార్టింగ్లో ఇరవై ఐదు వేల ఐదు వందల శాలరీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. రెండు పోస్టులకు కూడా సేమ్ శాలరీ అనేది ఉంటుంది. ఇది సెవెంత్ సివిసి లెవెల్ ఫోర్ ద్వారా మీకు సివి శాలరీ అనేది ఉంటుంది. అండ్ మీకు పే బ్యాండ్ ఎంత అంటే ఐదు వేల రెండు వందల నుంచి ఇరవై వేల రెండు వందల ఇది ఉంటుంది. గ్రేడ్ పే విషయానికి వస్తే రెండు వేల నాలుగు వందల గ్రేడ్ పే కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకి D R S allowance, H R A, transport allowance, ఇతర అలవెన్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ టైం టు టైం మీకు రావడం అనేది జరుగుతుంది. ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే స్టెనోగ్రాఫర్ విషయానికి వస్తే హయ్యర్ సెకండరీ పాస్ అయినాలి, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయినాలి, లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చు. అలాగే a speed of eighty words per minute stenography అనేది వచ్చి ఉండాలి ఇంగ్లీష్ లేదా హిందీలో. Working knowledge of computer including use of office suites and database, అంటే వర్కింగ్ నాలెడ్జ్ అంటే మీకు సో సర్టిఫికేట్ ఏమి అవసరం లేదు, కాకపోతే మీకు స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేశారు. ఆ స్కిల్ టెస్ట్లో మీకు ఏముంటాయంటే ఎంఎస్ వర్డ్, అలాగే ఎంఎస్ ఎక్సెల్లో టేబుల్స్ ప్రిపేర్ చేయడము, ఎంఎస్ వర్డ్లో లెటర్స్ టైప్ చేయడము, ఈ విధంగా ఉంటాయి. వాటిలో మీరు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇక యూడీసీ అప్పర్ డివిజన్ క్లర్క్ విషయానికి వస్తే డిగ్రీ పాస్ అయి ఉండాలి, లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. వర్కింగ్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అంటే చెప్పాను కదా, so M S Office, Word, Excel పైన కొంచెంగా పట్టు ఉంటే సరిపోతుంది, సర్టిఫికెట్స్ ఏమీ అవసరం లేదు. ఓకే, సో ఈ ఎగ్జ ఈ క్వాలిఫికేషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో మీకు ఇవి ఈ లాస్ట్ డేట్ ఎప్పుడైతే అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంటుందో ఆ లాస్ట్ డేట్కి మీ దగ్గర ఉండాలి. అండ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో రిజల్ట్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తుంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. నేషనాలిటీ విషయానికి వస్తే ఇండియన్స్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. పదహైదు నాలుగు రెండు వేల పంతొమ్మిది నాటికి ఇవి చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి రెండింటి కూడా సేమ్ డీటెయిల్సే ఉంటాయి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ ఏజ్ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఒక్క పోస్టుల్లో వేకెన్సీస్ ఉన్నాయి కదా, వాటిలో మాత్రమే చేంజ్ ఉంటుంది. ఓకే, సో అది కూడా చెప్పేస్తాను. ఆంధ్రప్రదేశ్లో మనకి స్టెనోగ్రాఫర్లు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే అప్పర్ డివిజన్ క్లర్కులు వచ్చి మొత్తం పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్డ్కి ఐదు, ఎస్సీకి మూడు, ఎస్టీకి ఒకటి, ఓబీసీకి నిల్లు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓకే, సో ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. ఈ ఏజ్ మీరు పదహైదు నాలుగు రెండు వేల పంతొమ్మిది నాటి చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అప్లై రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అన్రిజర్వ్డ్కి టెన్, ఓబీసీకి పదమూడు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పదహైదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వాళ్ళ క్యాస్ట్ని బట్టి, అలాగే ఈఎస్ఐసి ఎంప్లాయీస్కి వాళ్ళ క్యాస్ట్ని బట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి పదహైదు నాలుగు రెండు వేల పంతొమ్మిది లోపు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫీజు అనేది కట్టాలి. ఆన్లైన్లో ఫీజు పే చేయొచ్చు. ఫీజు పే చేసిన పే చేసిన తర్వాత డాక్యుమెంట్ స్కాన్ చేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ మూడు స్టెప్స్ కంప్లీట్ చేస్తేనే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఫీజు విషయానికి వస్తే ఎవరైతే S C, S T, person with disability, departmental candidates, female candidates and ex service men ఉన్నారు వాళ్ళు టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఈ టూ ఫిఫ్టీ రూపీస్ మీరు ఒకవేళ ఫస్ట్ ఫేజ్ వన్ ఎగ్జామినేషన్కి అటెండ్ అయితే ఆ టూ ఫిఫ్టీ రూపీస్ మీకు రిఫండ్ అనేది రావడం జరుగుతుంది. అండ్ మిగిలిన అందరూ కూడా ఐదు వందల రూపాయల ఫీజు అనేది పే చేయాలి. ఈ ఐదు వందల రూపాయల ఫీజు ఏదైతే ఉందో దాన్ని రిటర్న్ ఇచ్చే అవకాశాలు లేవు, ఎందుకంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ మనకి మెన్షన్ అనేది చేయలేదు. అయితే S C, S T, person with disability, departmental candidates, female candidates, ex service మ్యాన్కి వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ రిఫండ్ అనేది ఉంటుంది. ఇక మోడ్ ఆఫ్ పేమెంట్ విషయానికి వస్తే మీరు ఆన్లైన్లో ఫీజు అనేది పే చేసుకోవచ్చు. డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు ఫీజు అనేది పే చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో డాక్యుమెంట్ స్కాన్ చేసి తప్పనిసరిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత ఫీజు పే చేయాలి, తర్వాత డాక్యుమెంట్స్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ సంబంధించి ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారు. ఈ సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీకు చూపించడం జరుగుతుంది ఏ ఏ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ మీరు చూస్ చేసుకొని మీకు ఏ ఎగ్జామినేషన్ సెంటర్ కావాలంటే ఆ ఎగ్జామినేషన్ సెంటర్లో మీరు చూస్ అనేది చేసుకోవచ్చు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ట్రావెల్ అలవెన్స్ ఉండదు అని మనకి ఇక్కడ ఉండదు అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ విషయానికి వస్తే స్టెనోగ్రాఫర్ విషయానికి వస్తే రెండు ఫేసుల్లో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. రెండు ఫేసుల్లో కూడా మనకి ఫస్ట్ ఫేజ్ వచ్చి main examination, English language comprehension and reasoning ability, general awareness ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చి నూట యాభై ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చి నూట యాభై. డ్యూరేషన్ వచ్చి ఇంగ్లీష్ అండ్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్కి సెవెంటీ మినిట్స్, రీజనింగ్ ఎబిలిటీకి థర్టీ ఫైవ్ మినిట్స్, జనరల్ అవేర్నెస్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్ సెక్షనల్గా ఉండడం జరుగుతుంది. Hindi and English except English లాంగ్వేజ్కి మనకి ఇంగ్లీష్లో క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేజ్ టూలో మనకి computer skill test and stenography test ఉంటుంది. ఇందులో మనకి రెండు పార్ట్లు ఉంటాయి. ఒకటి కంప్యూటర్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఇందులో preparation of two power point slides prepare చేయడము పది మార్కులు ఇస్తారు. Typing matter on M S Word, M S Word పైన మ్యాటర్ టైప్ చేస్తే దానికి twenty marks. Preparation of table on M S Excel using formulas అది చేస్తే ఇరవై మార్కులు. ఈ విధంగా యాభై మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. డ్యూరేషన్ డ్యూరేషన్ వచ్చి థర్టీ మినిట్స్ అంటే హాఫ్ అన్ అవర్ ఉంటుంది. పార్ట్ బిలో స్టెనోగ్రఫీ టెస్ట్ ఉంటుంది. ఇందులో టెన్ మినిట్స్లో eighty words per minute stenography మీరు చేయవలసి ఉంటుంది. సో నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకి అప్పర్ డివిజన్ క్లర్క్. ఇందులో phase one and phase two examination అనేది ఉంటాయి. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటాయి. ఫేజ్ వన్లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే, ఈ మార్క్స్ని పరిగణలోకి తీసుకోరు. ఇందులో మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ యాభై మార్కులు, జనరల్ అవేర్నెస్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ యాభై మార్కులు, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ యాభై మార్కులు, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ యాభై మార్కులు ఉంటుంది. ఈ విధంగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చి హండ్రెడ్, మ్యాక్సిమం మార్క్స్ వచ్చి two hundred, one hour examination duration అనేది ఉంటుంది. ఇంగ్లీష్ అండ్ హిందీలో మీకు క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే ప్రిలిమినరీలో క్వాలిఫై అవుతారో వాళ్ళని వన్ ఎస్ టు టెన్ రేషియోలో మెయిన్ ఎగ్జామినేషన్కి పంపించడం జరుగుతుంది. ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో మనకి సేమ్ సిలబస్ అనేది ఉంటుంది. అయితే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇక్కడ ఇంక్రీజ్ అవుతాయి, డబుల్ అవుతాయి, మార్క్స్ మాత్రం సేమ్ ఉంటాయి. టూ అవర్స్ ఎగ్జామినేషన్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. బైలాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ అండ్ హిందీలో క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేజ్ టూలోనే మనకి తర్వాత ఫేజ్ త్రీ ఉంటుంది. ఇందులో కంప్యూటర్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. సేమ్ మనకి స్టెనోగ్రాఫర్కి ఏదైతే ఉంటుందో అదే కంప్యూటర్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. పవర్ పాయింట్ స్లైడ్స్ ప్రిపేర్ చేస్తే పది మార్కులు, మ్యాటర్ ఎంఎస్ వర్డ్లో టైపింగ్ మ్యాటర్ చేస్తే ట్వంటీ మార్క్స్, ఎంఎస్ ఎక్సెల్లో ఫార్ములాస్ యూజ్ చేసి టేబుల్ ప్రిపేర్ చేస్తే ట్వంటీ మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా టోటల్ మార్క్స్ వచ్చి యాభై, డ్యూరేషన్ వచ్చి థర్టీ మినిట్స్ అనేది ఉంటుంది. ఓకే, సో ఎవరైతే మెయిన్ ఈ మెయిన్ ఎగ్జామినేషన్ ఉంది కదా, అప్పర్ డివిజన్ క్లర్క్లో ఫస్ట్ మీకు చూడండి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో, I mean one is to ten రేషియోలో ఒక పోస్టుకి టెన్ రేషియోలో మెయిన్ ఎగ్జామినేషన్ పంపించడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని వన్ is to five రేషియోలో స్కిల్ టెస్ట్కి పంపిస్తారు. ఓకే, సో నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ లింక్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మనకి అన్ని ఎగ్జామ్స్ కూడా one by fourth negative marks అనేది ఉంటాయి, అవి మీరు గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చి దీనికి అప్లై చేసుకోవడానికి పదహైదు నాలుగు రెండు వేల పంతొమ్మిది అండ్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి పదహారు మార్చ్ రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అవుతాయి, మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. మరిన్ని డైలీ జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో డైలీ జాబ్ అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. Thanks for watching this video. Have a nice day friends.